మన్యంలో సందడిగా సంక్రాంతి సంబరాలు. పార్వతీపురం మన్యం జిల్లాలో సంక్రాంతి సంబరాలు ఔరా అనిపించాయి. సంస్కృతి సాంప్రదాయాల కళా నృత్యాల ప్రదర్శనలు అందరినీ అలరించాయి. కళాభిమానుల ఉత్సాహం ఉరకలేసింది. గిరిజన పౌరాణిక ఏకపాత్రాభినయం, జానపద కూచిపూడి, ధింసా బృంద నృత్యాల కళాస్ఫూర్తి వెల్లివిరిసింది. జబర్దస్త్ నటుడు శాంతికుమార్ హాస్య మిమిక్రీ నవ్వులను పూయించింది. ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సంక్రాంతి సంబరాలు వేడుకలు శనివారం సందడిగా ప్రారంభమయ్యాయి. జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ దంపతులతో పాటు ఇతర శాఖల జిల్లా అధికారులు ఆద్యంతం ఆసక్తిగా తిలకించారు.
గురుత్వంలో మక్కువ మండలం వెంకట భైరపురం వారికి చెందినటువంటి పార్వతీపురం యొక్క అభివృద్ధిని స్వాగతం కృష్ణ అని అంటున్నారు. నాట్య సంప్రదాయంలో భాగంగా పదారవిందం ముఖారవిందే విని ఒక ఉజ్వలమైన శక్తి ఏ విధంగా
D G X.
కట్టెదుర వైకుంఠము కాన చైన కొండ తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ. వరములు కొటారుగా.
గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తానగ వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన. పచ్చని కదమ్మాయి కోనసీమ కొండపల్లి.
అని సంక్రాంతి గురించి చెప్తారు ప్రకాష్ రాజ్ గారు. ఎలా ఉంటుందో చూద్దాం. సో ముందుగా మహేష్ భయ్యా, పాతాళ భైరవి సినిమా చూసా? కుమారిని తీసుకెళ్ళిపోయినట్టు నేను కూడా నేను చంపేసిన స్వప్నం తీసుకుని వెళ్ళిపోతున్నాను భయ్యా. నా స్వప్నం తీసుకుని వెళ్ళిపోతున్నాను.
చా అంట ఇడు తోటి రాముడు, నేను మాంత్రికున్నమాట. అరే ఒక పంచైరా, నా ఇంట్లో ఇరవై లక్షల క్యాష్ ఉంది ఎత్తుకెళ్ళిపో, మళ్ళీ సంపాదించుకుంటా. నా ఇంట్లో రెండు కేజీల బంగారం ఉంది, తీసుకెళ్ళు, మళ్ళీ తెచ్చుకుంటా. నా లవ్వు, నా దిల్లు, నా హార్ట్, నా స్వప్నాన్ని తీసుకెళ్ళిపోతే ఎట్లారా? స్వప్న ఉరుమైతే నేను పిడుగుండ్రా, స్వప్న సంక్రాంతి ముక్క అయితే నేను అందులోనే గొప్పెమ్మన్రా.